హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దోసకాయ గుడ్డు వండబోతున్నాను ఫ్రెండ్స్. ముందుగా స్టవ్ వెలిగించుకున్నాను, కడాయి పెట్టుకుని నూనె పోసుకున్నాను ఫ్రెండ్స్. ఆనియన్స్ వేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దీంట్లోనే దోసకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం, ఎక్కువ వేగాల్సిన పని లేదు. రెండు మగ్గిన తర్వాత టమాటా వేస్తాను. ముందే వేస్తే పులుపుకి దోసకాయ ముక్కలు ఉడకవు ఫ్రెండ్స్. చూసారు ఫ్రెండ్స్, ఇలా మగ్గిని మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే గుడ్డు వేస్తాం కదా, నీసు వాసన ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు టమాటా కూడా వేసేసుకుందాం. టమాటా కూడా మెత్తబడిన తర్వాత ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్. ముందు ఉప్పు వేసాను కదా, తర్వాత కారం పసుపు వేసుకొని గుడ్లు కూడా వేస్తాను. ఒకటి వేస్తే రెండు పడిపోతాయి ఫ్రెండ్స్. సెల్లికెళ్ళి చూస్తూ ఉంటాం కదా, ప్లేట్లు కూడా పడిపోతూ ఉంటాయి. అన్నీ వినాలి, భరించాలి. నాకు ఒక లైక్ కొట్టాలి ఫ్రెండ్స్. టమాటా కూడా మెత్తబడిపోయింది ఫ్రెండ్స్. ఇలా కోడిగుడ్డు కానీ చికెన్ కానీ మటన్ కానీ ఏదన్నా దోసకాయలు ఏదేసినా బాగుంటాయి ఫ్రెండ్స్. నేనైతే గుడ్లు వేస్తున్నాను ఈరోజు. కారం పసుపు వేసేసుకొని కలిపి గుడ్లు కూడా దీంట్లో వేసేసి కొంచెం నీళ్లు పోస్తే ఉడికిపోతాయి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ముందు వీడియో తీసేసి తర్వాత ఏ సౌండ్లు వినిపించకుండా డబ్బింగ్ లాగా చెప్పుకుంటారంట ఫ్రెండ్స్. నాకైతే అవి రాదు, అందుకనే నేను అన్నీ మీకు వినిపిస్తున్నాను. గుడ్లు ఘాట్లు పెట్టుకున్నాను ఫ్రెండ్స్, గుడ్లు కూడా వేసేద్దాం. ఇదైతే ముందే ఊడిపోయింది ఫ్రెండ్స్ ఉడకబెట్టినప్పుడే. ఈ సౌండ్ చే ఈ ప్లేట్స్ స్పూన్స్ ఎందుకు పడిపోతాయి అంటే మనం ఏమో సెల్లుకి వెళ్ళే చూస్తాం కదా, సైడ్ మనం ఏం చేస్తున్నాం అనేది తెలియ కనపడదు. అందుకనే కొంచెం ఎక్కువ కలపకుండా ఇలా కలిపేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని మూత పెట్టుకుందాం ఫ్రెండ్స్. చక్కగా ఉడికిపోతే లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటాను. ఇంకేం వేయలేదు ఫ్రెండ్స్, ఉట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం కొంచెం వేసాను. మూత పెట్టి ఉడికించుకొని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మళ్ళీ తర్వాత చూపిస్తా ఫ్రెండ్స్.
చూసారు ఫ్రెండ్స్, పోసిన నీళ్ళన్నీ బాగా దగ్గరికి అయ్యి ఉడికిపోయింది కూర. ఇంతే ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకోవచ్చు. కూర అయితే అయిపోయింది ఫ్రెండ్స్. కొత్తిమీర వేసేసుకుంటే ఎంతో రుచికరమైన గుడ్డు దోసకాయ టమాటా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గుడ్డు లేకపోయినా బంగాళదుంప కూడా వేసుకోవచ్చు, ములక్కాయ వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు కలుపు. చూసారు ఫ్రెండ్స్, ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నా వంట అయితే అయిపోయింది. స్టవ్ ఆపేసుకుంటాను. దీంట్లో మసాలాలు ఏమి వేయలేదు ఫ్రెండ్స్. వేడి వేడి రైసు, దోసకాయ గుడ్డు కర్రీ, దోసకాయ గుడ్డు కర్రీ, వేడి వేడి రైస్, పెరుగు పచ్చడి ఫ్రెండ్స్. ఈరోజు మా ఇంట్లో వంటలు ఇవే ఫ్రెండ్స్. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎండాకాలం రానే లేదు, గుడ్లు ఉడికి అలాగ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. మీరు కూడా చేసుకోండి, చక్కగా తినండి సంతోషంగా. ఒక లైక్, ఒక షేర్ చేయండి ఫ్రెండ్స్.